ఆత్మకారక గ్రహం గురించి ఇంకొన్ని కొత్త విషయాలు. ఆత్మకారక గ్రహము మనకి యోగిస్తుందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఆత్మకారక గ్రహం గురించి ఇంకొన్ని కొత్త విషయాలు. ఆత్మకారక గ్రహము మన జాతక చక్రంలో ఏదైతే ఎక్కువ డిగ్రీల్లో ఉంటుందో దాన్ని ఆత్మకారక గ్రహం అంటాం. అది అందరికీ తెలిసిన విషయం కదా. ఇప్పుడు అలాంటి ఆత్మకారక గ్రహము మనకి యోగిస్తుందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? గతంలో తెలుసుకున్నాం కొన్ని పాయింట్స్, ఇప్పుడు ఇంకా కొన్ని కొత్త పాయింట్స్. అసలు ఆత్మకారక గ్రహం యోగిస్తుందా లేదా మనకి ఎలా తెలుస్తుంది? ఎప్పుడూ కూడా మీ జాతచక్రంలో ఆత్మకారక గ్రహం ఎవరో చూసుకోండి. ఎక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహము రాహుకేతువులు కాకుండా, ఇక్కడ మనం ఛాయాగ్రహం తీసుకోం, ఏడు గ్రహాలను తీసుకోవాలి. ఎక్కువ డిగ్రీల్లో ఏ ఉంది అది ఆత్మకారక గ్రహం చూసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆత్మకారక గ్రహం ఒక రాశిలో ఉంటుంది కదా, ఆత్మకారక గ్రహము ఒక రాశిలో ఉంటుంది కదా. ఈ ఆత్మకారక గ్రహం యొక్క రాస్యాధిపతి ఎవరో ఆ రాస్యాధిపతి కనుక మీకు జాతక చక్రంలో ఈ ఆత్మకారక గ్రహము జాతక చక్రంలో ముఖ్యంగా ఎప్పుడూ కూడా ఎవరికైతే గురువుతో కలిసి ఉన్నా గురువుతో కలిసి ఉన్నా తర్వాత రవితో కలిసి ఉన్నా, గురువు మరియు రవి ఈ రెండు గ్రహాలతో ఎవరికైతే ఆత్మకారక గ్రహం కలిసి ఉండడం జరుగుతుందో వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారు అని చెప్పచ్చు. ముఖ్యంగా రవితో కలిసి ఉన్నప్పుడు మాత్రము వాళ్ళకి ఉన్నత స్థాయి ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అనుకుంటున్నారో ఆత్మకారక గ్రహం యొక్క రాశ్యాధిపతి రవితో కలిసి ఉంటే మాత్రం అత్యున్నత స్థాయికి వెళ్తారు ఖచ్చితంగా. అక్కడ ఆత్మకారక గ్రహం యొక్క రాశ్యాధిపతి శని అయినా అవ్వచ్చు. శని రవుల కలయిక మనం వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది అని చెప్తాం. కానీ ఆత్మకారకుడు ఎవరైతే ఉంటారో మకర రాశిలో ఉన్నారనుకోండి ఆత్మకారకుడు, ఆ రాశ్యాధిపతి శని భగవానుడు అనుకోండి, రవితో కలిసి ఉన్నప్పుడు అత్యున్నత స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు.
గురువుతో ఉన్నప్పుడు ధనయోగాలు విపరీతంగా ఉంటాయి అని చెప్పచ్చు. ఇక్కడ సందేహం రావచ్చు మీకు, ఆత్మకారకుడు రవే అయ్యాడండి, లేదా మాకు ఆత్మకారకుడు గురువే అయ్యారండి, అప్పుడు ఎలా తీసుకోవాలి మనం అంటే, ఉదాహరణకి ఆత్మకారకుడు రవి అయ్యాడు అనుకోండి, ఆయన సింహరాశిలో ఉండాలి. ఆత్మకారకుడు గురువు అయ్యారనుకోండి, ఆయన స్వక్షేత్రాల్లో ఉండాలి. అర్థమైందా ఇప్పుడు మీకు? క్లియరా? మీకు ఆత్మకారకుడు శని అయ్యాడు అనుకుందాం, శని భగవానుడు అయ్యాడు అనుకుందాం ఆత్మకారకుడు, ఆయన మకర రాశిలో ఉన్నారనుకుందాం. ఆయన రాశ్యాధిపతి ఆయనే కదా, శని భగవానుడే కదా, రవితో కానీ గురువుతో కానీ కలిసి ఉండాలి. ఇప్పుడు మీ ఆత్మకారకుడు శని భగవానుడు అయ్యాడు అనుకుందాం, ఆయన మేషరాశిలో ఉన్నారు అనుకుందాం, నీచం పెట్టారు మేషరాశిలో. అక్కడ శని ఫలితాల గురించి మాట్లాడట్లేదు మనం. ఆత్మకారకుడు మనకి మేషరాశిలో ఉన్నారనుకుందాం, అక్కడ నీచం పట్టినప్పటికీ ఆ రాశ్యాధిపతి ఎవరు? కుజుడు. ఆ కుజుడు రవితో కలవాలి, లేదా ఆ కుజుడు గురువుతో కలవాలి. క్లియర్ అయింది ఇక్కడ పాయింట్? ఆత్మకారకుడు ఏ రాశిలో ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి రవితో కానీ ఇక్కడ గురువుతో కానీ కలిసి ఉండాలి. వాళ్ళకి ఉన్నత స్థాయికి వెళ్ళే జాతక చక్రము అని ఖచ్చితంగా చెప్పచ్చు. తర్వాత ఇక్కడ ఆత్మకారక గ్రహము ఏ నక్షత్రంలో ఉంది? రాశి అయిపోయింది, ఇప్పుడు నక్షత్రం. ఆత్మకారక గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రాధిపతి ఎవరో చూడండి. ఆ నక్షత్రాధిపతి ముఖ్యంగా గురువుతో కలిసిన, ఆ నక్షత్రాధిపతి గురువుతో కలిసిన, రవితో కలిసిన, ఇది సెకండ్ పాయింట్ అనమాట. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కానీ రాస్యాధిపతులకి ఎక్కువ బలం ఉంటుంది, తర్వాత నక్షత్రాధిపతులను తీసుకోవాలి. అర్థమైందండి? ఇక్కడ నక్షత్రాధిపతులను తీసుకుంటున్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు మాత్రం జాతచక్రం చెక్ చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. రాస్యాధిపతులు కూడా అంతే. ఆత్మకారక రాస్యాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉన్న నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయో వాళ్ళు ఆచితూచి జాతచక్రం చూపించుకుని ఎదరికి అడుగు వెయ్యాలి. వాళ్ళు డేరింగ్ డెసిషన్స్ తీసుకోకూడదు. నిర్లక్ష్యం అస్సలు పనికి రాదు. వాళ్ళకి ప్రమాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయంటే మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అది కొద్దిగా మీరు ఆ పరిహారాలు చేసుకుంటూ ఎదరికి వెళ్ళాల్సిందే. క్లియర్ అయిందా పాయింట్ అండి? ఇక్కడ ఇక్కడ మనం రెండే రెండు పాయింట్స్ డిస్కస్ చేసామండి. ఏంటంటే మీ ఆత్మకారక గ్రహం ఎవరు, ఆయన ఏ రాశిలో ఉన్నాడు, ఆ రాశ్యాధిపతి రవితో కానీ గురువుతో కానీ కలిసి ఉండాలి. ధనయోగాలు, తర్వాత మీకు ఒక ఈ మంచి సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు, ఒక కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా వస్తాయి.
అర్థమైందా? తర్వాత ఎందుకు అంటే ఇక్కడ మనం బేసిక్గా ఈ ఎక్కువ డిగ్రీలు అన్నది పక్కన పెడితే రాశిచక్రంలో ఆత్మకారకుడిని రవిగా చెప్తూ ఉంటాం. ఆత్మకారకుడు రవి అని చెప్తూ ఉంటాం. నవాంశ చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి ఆత్మకారకుడిని శుక్రుడు అని చెప్తాం. దశాంశ చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మకారకుడిని శని భగవానుడు అని చెప్తాం. అందుకే అక్కడ రవితో కలిసి ఉండడం మంచిది అని చెప్పింది చెప్పడం జరిగింది. గురువుతో ఎందుకు చెప్పడం జరిగింది అంటే కనుక ధనయోగాలు కావాలి అంటే గురువు పాత్ర కూడా ఉండాలి. ఇక్కడ ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఆత్మకారక గ్రహము రవితో కలిసి ఉండి గురువుచే చూడబడితే, రవితో కలిసి ఉండి గురువుచే చూడబడితే అది ఇంకా అదృష్టాన్ని చేకూరుస్తుంది జాతకుడికి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏమీ లేదండి. ఒక్కొక్క పాయింట్ మీరు జాగ్రత్తగా వినడమే ఒకటికి రెండు సార్లు. కన్ఫ్యూజన్గా ఉంటుంది కొంతమందికి, కన్ఫ్యూజన్ ఉంటుంది. మళ్ళా ఒకటికి రెండు సార్లు మీ ఆత్మకారక గ్రహం ఎవరు, ఆయన రవితో కలిసి ఉండాలి లేదా గురువుతో కలిసి ఉండాలి. గురువుతో కలిసి లేరు, రవితో కలిసి ఉన్నారు, బాగుంది. గురువుచే చూడబడుతున్నారు, ఎక్సలెంట్. గురువుచే చూడబట్టలేదు అయినా పర్వాలేదు. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే మీ ఆత్మకారక గ్రహం యొక్క రాస్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన రవితో కానీ గురువుతో కానీ కలిసి లేరు. కనీసము మన జాతక చక్రానికి ఆత్మకారకుడు అని చెప్పుకుంటాం కదా రవి, కనీసం ఆయన ఇంట్లో సింహరాశిలో ఉన్నా కూడా ఇలాంటి ఫలితాలు ఉంటాయి. అది ఆత్మకారక రాశ్యాధిపతికి శత్రుక్షేత్రం అయినప్పటికీ పర్వాలేదు. వెంటనే మనం అనాలిసిస్ ఎలా చేస్తారంటే చాలామంది బలానా గ్రహం సింహరాశిలో ఉందండి, అది శత్రుక్షేత్రం అండి, నెగిటివ్ ఫలితాలు ఇచ్చేస్తుంది అని చెప్పేస్తారు. అది ఇప్పుడు అలా పై పైగా చెప్పేయకూడదు. ఆత్మకారకుడు ఇన్ కేస్ ఆత్మకారక రాస్యాధిపతే ఉన్నాడు అనుకోండి సింహరాశిలో, మరి అక్కడ నెగిటివ్ ఫలితాలు ఎలా వస్తాయి? మంచి ఫలితాలే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే జాతక చక్రానికి ఆత్మకారకుడిని మనం రవిగా చెప్పుకుంటాం కాబట్టి. ఇంకా వేరే ఏ పాయింట్ లేదు ఇక్కడ, ఇది గుర్తు చేసుకోండి మీరు. క్లియర్ అయింది కదా, ఇంకా వేరేదేమీ డౌట్స్ లేవు. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళ యొక్క కెరియర్ ఎలా ఉంటుంది, ఎలా ఉండడం వలన వీళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది అని చూసుకున్నట్లయితే వీళ్ళ కెరియర్లో వీళ్ళకి ఆటంకాలు వచ్చినా దాన్ని ఎదిరించి ఎదరికి వెళ్ళి ఉన్నత స్థాయికి వెళ్తారు. ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, ఆత్మధైర్యం చాలా ఉంటుంది. దేన్ని లెక్క చెయ్యరు, తప్పుని తప్పు అని చెప్తారు, తర్వాత ఒప్పుని ఒప్పు అని చెప్తారు. అంతేగాని ఏదో భయపడ్డము ఇలాంటివే ఉండవు వీళ్ళ దగ్గర. గుర్తుంచుకోండి, మీరు చెక్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. న్యాయం కోసం వీళ్ళు పరిగెడతారు అని చెప్పచ్చు, ఉన్నత శిఖరాలకు వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ రాజకీయంగా మనం ఇందాక చెప్పుకున్నాం, రాజకీయ నాయకులు ఇప్పుడు ఎలా ఉంటున్నారో మనకు తెలుసు. గతం ఎలా ఉండేది అంటే పూర్వం చాలా న్యాయంగా ధర్మంగా ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళ జీతం తీసుకుంటూ లోన్లు పెట్టి ఇంకా వెహికల్స్ వాళ్ళు నడుపుకుంటూ దేశాన్ని కాపాడుకోవాలి, మనకు ఒక బాధ్యత ఇచ్చారు ప్రజలు అని చెప్పి ఇలాగ ఉండేవారు. వాళ్ళకి జాతచక్రం బాగా పనిచేసేది. ఇప్పుడు ఏముందండి, అంతా కూడా మనకు తెలిసిందే కదా, ఇంకా వేరే టాపిక్ అవుతుంది, అదంతా పక్కన పెట్టేసేయండి. ఇక్కడ క్లియర్ అయింది కదా మీకు, ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది. ఇప్పుడు అయితే జాతక చక్రంలో ఆత్మకారక గ్రహం యొక్క రాస్యాధిపతి నెగిటివ్గా ఉండి వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నారో, ఆ రాస్యాధిపతి లగ్నాతు ఎవరికైతే దుస్థానాల్లో ఉన్నారో, ఎవరికైతే దుస్థానాల్లో ఉన్నారో ఎవరు ఆత్మకారక రాస్యాధిపతి, అర్థమైందా? ఆత్మకారకుడు దుస్థానాల్లో ఉన్నప్పటికీ కూడా ఇది కూడా వర్తిస్తుంది. ఇక లగ్నాతు తీసుకోండి. ఇప్పుడు remedies చేసేటప్పుడు మీ ఆత్మకారకుడు దుస్థానాల్లో ఉన్నారా, ఆ దుస్థానాధిపతి కూడా దుస్థానంలో ఉండడం జరిగిందా, లేదా ఆత్మకారక గ్రహము దుస్థానాల్లో లేరు కానీ ఆ రాస్యాధిపతి దుస్థానాల్లో ఉండడం జరిగింది, ఆత్మకారకుడు యొక్క రాస్యాధిపతి దుస్థానాల్లో ఉండడం జరిగింది. మీరు అనుకున్నంత, నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఉన్న ఆశించినంత ఫలితాలు రావట్లేదు. అప్పుడు ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో విభూది నీళ్ళతోటి మీరు శివుడికి అభిషేకం చెయ్యాలి. సింపుల్. ప్రతి సోమవారము శివాలయానికి వెళ్తారు, విభూది నీళ్ళతోటి అంటే మంచినీరు తీసుకుంటారు, అందులో కాస్త విభూతిని వేస్తారు, అభిషేకం చేస్తారు. ఇలా ప్రతి సోమవారం చేసి చూడండి. ఎన్ని వారాలు చెయ్యాలండి? గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, కానీ మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడే వరకు చేస్తూ ఉండండి. తర్వాత కూడా చెయ్యండి. ఇది పెద్ద కష్టమైన పనేమీ కాదు. మనము కొన్ని కేటాయిస్తూ ఉంటాం మనం పనులకి, ఎంజాయ్ చేయడానికి ఎంత సమయము, వర్క్కి ఎంత సమయము, ఇది కూడా ఒక పనే కింద పెట్టుకోండి. చేసి చూడండి, మీ రిజల్ట్ మీరే అబ్జర్వ్ చేసుకోండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.